Hi friends, welcome back to my channel NASIVLOGS. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే కొంచెం సాడ్, కొంచెం హ్యాపీ, పర్లేదు బాగానే ఉన్నాను. అయితే మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఫస్ట్లో ఎవరినో చూపించింది ఈరోజు అనుకుంటున్నాను, మా అమ్మ అండి. కష్టం వస్తేనే అమ్మ విలువ తెలుస్తుంది అంటారు కదా, నా విషయంలో కూడా అదే జరిగింది. నేను ఎంత చెప్పినా కూడా తక్కువే మా అమ్మ గురించి అలా అన్నమాట. అయితే ఆకలేస్తుంది తిందాము అంటే ఏం తింటావు అని అడిగింది. నేను అన్నాను బిర్యానీ అన్నాను. అమ్మో పెద్ద టెండరే అంది. కానీ నేను ఏది అడిగినా కూడా, నేనే కదండి మా చెల్లెళ్ళైనా ఏది అడిగినా కూడా ఫస్ట్ ఇవ్వటానికే మా అమ్మ ఆలోచించింది అన్నమాట. సో రెస్టారెంట్కి తీసుకెళ్ళిపోయాను, బిర్యానీ తీసుకున్నాము. ఏసీ ఆ ఎండకి ఆ ఏసీలో కూర్చుంటే ప్రాణం లేచొచ్చిందండి బాబు. ఇంకా నేను మా అమ్మ అయితే చక్కగా తినేసాము. మా అమ్మ చిన్నప్పటి నుంచి కష్టాలేనండి, ఎప్పుడూ పొలం పనులే. కానీ నేను ఒక్కొక్క మెతుకు తింటున్నానంటే ఇప్పుడైతే నేను ఇదే చెప్తాను, మా అమ్మ వల్లేనండి. మీలో ఎంతమందికి అమ్మ అంటే ఇష్టమో?